ఒక ముస్లిం ప్రయాణంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా సెక్స్ కోరిక వస్తే, అతని భార్య లేదా జారియా సెక్స్ బానిస అందుబాటులో లేకపోతే అతను అప్పుడు ఏమి చేయాలి? ప్రఖ్యాత ఇస్లామిక్ న్యాయపండితుడు ఇబ్న్ ఖయ్యిం తన ప్రసిద్ధ గ్రంథం బడా ఈ ఆల్ ఫవీద్లో దీనికి మార్గదర్శనమిస్తారు. ముఖ్యంగా పేజ్ నో 1472లో ఇది వివరించబడింది. ఒక పురుషుడు ఒక పుచ్చకాయ లేదా పిండితో చేసిన ముద్దలో లేదా తోలుతో చేసిన సంచిలో లేదా విగ్రహంలో రంధ్రం చేసి బొమ్మతో లైంగికంగా శారీరక సంబంధం కలిగి ఉంటే, ఇది మేము ఇతర మాస్టర్బేషన్ మార్గాల గురించి చెప్పినట్టే. అర్థం, ఇది హలాల్ ఆమోదయోగ్యం అన్నది ముందు చెప్పిన పరిస్థితుల్లోనే, ఉదాహరణకి ప్రయాణంలో ఉన్నప్పుడు. వాస్తవానికి ఇది చేతితో మాస్టర్బేషన్ చేసుకోవడం కంటే సులభంగా ఉంటుంది.